హలో ఆల్, నేను మీ Pratyusha and welcome back to my channel PrathyuMani Vlogs. ఈరోజుటి వ్లాగ్లో ఏంటంటే భోగిపళ్ళ వీడియో చూస్తారనమాట మీరు. భోగి రోజు పెద్దోడికి చిన్నోడికి ఇద్దరికి అమ్మ వాళ్ళ ఇంట్లో భోగిపళ్ళు పోస్తుండే. అండ్ ఇది ముందు రోజు అనమాట. భోగిపళ్ళ ముందు రోజు నేను ఒక యూట్యూబ్ కోసం ఒక కంటెంట్ కోసం రాసుకుంటున్నాను అనమాట, వీడియో చేయడం కోసం అని చెప్పేసి పాయింట్స్ అప్పుడప్పుడు నేను కొన్ని అట్లా రాసుకుంటూ ఉంటాను. అండ్ ఆల్సో ఈరోజు ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలని కూడా రాసుకుంటున్నాను. ఈ మధ్య ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉండేసరికి నాకు అసలు కొన్ని కొన్ని ఏంటంటే టైం ఉండట్లేదు, మర్చిపోతున్నా, అందుకని చెప్పి రాసుకుంటున్నాను. అండ్ పండగ కోసం హైదరాబాద్కి వచ్చింది మా చెల్లి అమ్మ వాళ్ళ ఇంటికి. మా చెల్లి గుంటూరులో ఉంటుంది. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిందనమాట. సో అక్కడ ఫేమస్ అయిన ఇవేంటి మాల్పూరి తీసుకొచ్చిందనమాట. అండ్ రోహన్ అవి చూసి బాగా డ్యాన్స్ చేస్తున్నాడు. అండ్ పూతరేకులు అండ్ ఆల్సో మాల్పూరి రెండు తీసుకొచ్చింది. రోహన్ ఫుల్ ఖుష్ అయిపోయినమాట. వాడికి స్వీట్స్ అంటే చాలా చాలా ఇష్టము. మేమైతే లిటరల్లీ మా అన్నయ్యకి కూడా స్వీట్స్ అంటే ఇష్టము, దాచిపెట్టుకొని మరీ తింటాం అనమాట మేము స్వీట్స్ వాడి ముందర. ఎందుకంటే వాడు మేము తిన్న ప్రతిసారి అడుగుతాడు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము తింటాం కదా, మాతో పాటు అడుగుతాడు. మా అన్నయ్య ఆఫీస్ నుంచి వస్తే మా అన్నయ్య తింటుంటే మళ్ళీ మా అన్నయ్యతో తింటాడు. మా డాడీ షాప్ నుంచి వచ్చిన తర్వాత మా డాడీ తింటే మళ్ళీ మా డాడీతో తింటాడు అనమాట. సో అందుకని వాడిని కంట్రోల్ చేయడానికి ఏంటంటే మేము వాడికి తెలియకుండా చాటుకు తినడం ఇట్లా చేస్తామన్నమాట. అండ్ ఎక్కువ షుగర్స్ కూడా చిన్నపిల్లలకి మంచివి కాదు కదా, అందుకని చెప్పి వాడికి లిమిట్లో ఇవ్వాలనేది మా ఇంటెన్షన్. అండ్ మాల్పూరి అయితే ఎంత బాగుందంటే చాలా ఫ్రెష్గా ఉంది అండ్ చాలా టేస్టీగా ఉంది. అండ్ ఇవేంటంటే వేరే స్వీట్స్ లాగా ఏంటి షుగర్ ఎక్కువ ఉండదు, బట్ మైల్డ్ స్వీట్ ఉన్నా కూడా కడుపు నిండుతుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఎక్కువ షుగర్ ఉండదు కాబట్టి, మైల్డ్ షుగర్ కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఫుల్ తాజా తాజా ఉండే అనమాట స్వీట్. చెప్పాలంటే నా డెలివరీ అయినప్పుడు ఏంటంటే నాకు ఇండ్యూస్ చేసి డెలివరీ చేశారనమాట, నార్మల్ డెలివరీ. అప్పుడు ఏంటంటే మా చెల్లినే ఉండే నాతో పాటు. మా చెల్లి డాక్టరు. సో ఇంకోటి ఏంటంటే మా మమ్మీ రోహన్ని ఉంచుకొని ఇంట్లో ఉంటే మా చెల్లి ఏమో నాతో పాటు హాస్పిటల్లో ఉందన్నమాట. అండ్ ఆపరేషన్ అట్లా కాదు, నార్మల్ డెలివరీయే కాబట్టి చెల్లి నాతో పాటే ఉంది. అండ్ ఇదేమో వాడి కోసం అక్కడ చిన్న ఎగ్జిబిషన్ లాగాను, ఎగ్జిబిషన్ కాదు ఇట్లా స్టాల్స్ లాగా ఇట్లా పెట్టిండ్రంట. అక్కడ పెన్స్, క్రయాన్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పిల్లలకి కోసం అని చెప్పేసి ఉన్నాయంట. సో ఆ ఫ్యాన్ అయితే కొనుక్కొని వచ్చింది. అండ్ నేను మా వదిన అండ్ ఆల్సో చెల్లి షాపింగ్కి వెళ్ళినామన్నమాట. అండ్ ఈ she needs వాళ్ళవి చాలా వ్లాగ్స్ వస్తున్నాయి కదా కుర్తీ సెట్స్ గురించి అని చెప్పేసి, మేమేంటంటే కూకట్పల్లి she needs బ్రాంచ్కి వెళ్ళి ఉండే. కానీ అక్కడ ఏంటంటే మాకు 800, 900, 1000లోనే కుర్తీస్ అయితే ఉన్నాయి. బట్ అవేంటంటే ప్యాంట్స్ ఉంటాయి కదా, ప్యాంట్స్ మంచి క్వాలిటీ రాలేదన్నమాట. ఇప్పుడు టాప్ కోసం, చున్నీ కోసం అది తీసుకొని మళ్ళీ ప్యాంట్ కోసము వేరే తీసుకోవాల్సి వస్తుంది. ప్యాంట్స్ కొంచెం టైట్ ఉన్నాయి దాంట్లో షీనీడ్స్లో, అందుకని చెప్పేసి మేము బయట వేరే షాప్లో కూడా చూసినాము. అండ్ దుపట్టా ఉన్న డ్రెస్లో వేసుకోవాలన్నమాట మా చెల్లి కాలేజ్లో, అందుకని చెప్పి అలాంటి డ్రెస్సెస్ తీసుకోవడానికని వెళ్ళి ఉండే. అండ్ ఇది భోగి రోజు నేను ఇంట్లోనే ఉన్నా, బట్ రోహన్ అన్నయ్య అండ్ వదిన వాళ్ళతో గుడికి వెళ్ళిండు భోగి రోజు. అండ్ మా చెల్లి ఏంటంటే అర్బన్ క్లాప్లో బుక్ చేసింది, మేము ఐబ్రోస్ వ్యాక్సింగ్స్ అవి చేసుకోవాలి అని అంటే దానికి కూడా ఉండే అనమాట. సో అందరం కలిపి సర్వీస్ చేయించుకోవచ్చు అని చెప్పేసి అర్బన్ క్లాప్లో బుక్ చేయించుకున్నాము. అండ్ మా మమ్మీ ఆ రోజు భోగి రోజు ఈవినింగ్ భోగి పళ్ళు అని చెప్పిన కదా, సో ఇట్లా కైట్స్ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టాను ఒక 1 వీక్ 10 డేస్ బ్యాకే. సో వాటిని అతికిచ్చింది. అండ్ ఫ్లవర్స్ అవి తెంపుతుంది, రేగిపళ్ళు, డబ్బులు అవన్నీ కలుపుతుంది అనమాట. చిన్నోని కూడా మమ్మీ రెడీ చేసింది. అంత లోపల మేమందరం రెడీ అయిపోయినాము. మా వదిన ఏంటంటే అందరం వైట్ వేసుకుందాము భోగి పళ్ళకి అని చెప్పి అన్నదనమాట. సో అందరం అందుకే వైట్ వేసుకున్నాము. అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, నేను, చెల్లి అందరం వైట్ వేసుకున్నాము. రోహన్కి చిన్నోడికి కొత్త డ్రెస్సులు ఉంటే ఆ కొత్త డ్రెస్సులు వేసేసిన. అండ్ రోహన్కి దాంట్లో వైట్ వచ్చింది, చిన్నోడు దాంట్లో వైట్ లాగా లేదు కానీ కొంచెం ఇట్లా క్రీమ్ షేడ్ లాంటి షర్ట్ ఉందన్నమాట. వాళ్ళ ఇద్దరు పిల్లలకి కొత్తవి కాబట్టి వేసేసిన. నేను ఇంకా కలర్ వైట్ అని ఏం చూసుకోలేదు, బట్ మేమందరం అయితే వైట్ వేసుకున్నాము వదిన అన్నదని చెప్పేసి. కానీ అందరం మంచిగా కనిపించినాము. ఇందాక స్టార్టింగ్లో మీరు వీడియో చూసిండ్రు కదా, సో అందరం వైట్లో మంచిగా కనిపించి ఉండే. పిల్లలకి మంచిగా రెడీ చేసేసి ఇంకా మేము భోగి పళ్ళు అయితే స్టార్ట్ చేసుకున్నాము. సో మనం ఏంటంటే భోగి రోజు రేగిపళ్ళు, ఈ ఫ్లవర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, డబ్బులు, చెరుకు గడలు అవన్నీ వేసి పిల్లల మీద నుంచి తిప్పి మనం దిష్టి తీసేస్తే ఏంటంటే వాళ్ళకి ఆ సంవత్సరంలో కలిగిన దిష్టి అంతా పోతుంది అని చెప్పేసి అంటారంట. సో మొన్ననే ఒక వీడియో కూడా చూశాను నేను, 5-6 ఇయర్స్ పిల్లల దాకా పోయొచ్చు, ఇంకా పెద్దగా అయ్యే ఇంకా పెద్ద పిల్లలు అయినాక కూడా పోసుకోవచ్చు, అది మన ఇష్టము. పిల్లలు ముద్దుగున్నారు, బాగా మాట్లాడుతున్నారు, ఓకే, ఇంకా క్యూట్గా ఉన్నారు, లడ్డుగున్నారు, బొద్దుగున్నారు, అది ఇది అంటూ ఉంటారు కదా. సో అవన్నీ ఆ దిష్టి అంతా పోతుందంట భోగి పళ్ళతోటి. మనం వాళ్ళకి రౌండ్గా దిష్టి తీసేసి వాళ్ళ మీద పొయ్యాలన్నమాట ఆ రేగి పళ్ళు అవన్నీ. నేను కట్టుకుంది ఏంటంటే మా మమ్మీ శారీ అనమాట. నేను ఇక్కడికి ఎక్కువ శారీస్ అవి ఏం తెచ్చుకోలేదు. ఆ జ్యువెలరీ సెట్ నాదే, ఆ జ్యువెలరీ వేసుకోవడానికి సెట్ అవుతుంది బాగా అని చెప్పేసి నేను అమ్మ శారీ కట్టుకున్నా. స్కై బ్లూస్కి సిల్వర్ అనమాట అమ్మది చీర, అందుకే నేను అది కట్టుకున్నాను. నాకు కూడా సేమ్ శారీ ఉంది, కాకపోతే నా సిల్వర్కి నా బ్లౌజ్ ఏంటంటే కొంచెం ఇట్లా green and blue shade మధ్యలో లాగా వస్తుంది అనమాట. ఇట్లా స్కై బ్లూ అయితే ఉండదు. అండ్ నేను మా 4 జనరేషన్స్ అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పెట్టాను, దాంట్లో ఉంది నా సిల్వర్ శారీ. నేను కట్టుకున్న పట్టు చీర అది. అది నా కలర్, ఇదేమో మమ్మీ కలర్ అనమాట. పోయినసారి sankranti కి కూడా మేము రోహన్కి భోగి పళ్ళు పోసినాము. నేను ఇక్కడే ఉండే, అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండే పోయినసారి sankranti అప్పుడు కూడా. ఎందుకంటే ఆ పోయినసారి sankranti అప్పుడు మా చెల్లికి పెళ్ళైన తర్వాత ఫస్ట్ sankranti అనమాట. అండ్ చాలా నోములు నోమిచ్చి ఉండే. సో అందుకే నేను కూడా ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాను నేను ఆ sankranti ని. అప్పుడు ఫస్ట్ టైం రోహన్కి భోగి పళ్ళు. వాడికి ఇప్పుడు థర్డ్ ఇయర్ రన్నింగ్. వాడు 1 ఇయర్ లోపు ఉన్నప్పుడు కూడా ఒకసారి వచ్చింది భోగి. కాకపోతే మా అత్త వాళ్ళ సైడ్ రిలేటివ్స్ ఎవరో చనిపోవడంతో మేము పండగ చేసుకోలేదన్నమాట మా పాలోళ్ళు. అందుకని చెప్పేసి మేము లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయరే పోసిన రోహన్కి భోగి పళ్ళు. And this is our family photo together. చూడండి అందరం వైట్ వేసుకున్నాము, చెప్పినా కదా. దాని తర్వాత మేము నలుగురం ఫొటోస్ దిగినాము. పిల్లలతో పాటు అన్నయ్య, వదిన, చెల్లి, అమ్మ, నాన్న అందరు ఫొటోస్ దిగిండ్రు అనమాట. అండ్ మా చెల్లి కొన్ని నన్ను వీడియోస్ తీస్తుంది, జ్యువెలరీ వీడియోస్ అవి తీస్తుంది అన్నమాట. అండ్ ఇంతటితోటి ఈ వీడియో ఆపేస్తున్నాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please do like, share and also subscribe to my channel. Thank you so much for watching this video. And తప్పకుండా వెళ్ళే ముందు బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్కి మీకు నోటిఫికేషన్ వస్తుంది. బాయ్.